హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి సమయానికి టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వతో చాలా టేస్టీగా ఇలా డిన్నర్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ చాలా బాగుండే ఒక రెసిపీ అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక కప్ వచ్చేసి గోధుమ రవ్వ తీసుకున్నాము. బన్సీ రవ్వ అంటాం కదా, చాలా సన్నగా ఉంటుందన్నమాట. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాము. రవ్వ అనేది మనం ఇలా ఫ్రై చేసుకుని వేసుకోవటం వల్ల ఏంటంటే నానబెట్టుకునేటప్పుడు మనకి నానిన తర్వాత ఎక్కువసేపు నానినా కానీ ముద్ద అవ్వకుండా ఉంటుందన్నమాట. చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది ఉడికిన తర్వాత కూడా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని దీన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత ఇక్కడ వచ్చేసేసి ఇది చిన్న కప్ అండి, ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఉంటాయి అన్నమాట అటుకులు. ఇవి ఎర్ర బియ్యం అటుకులు తీసుకున్నా నేను, ముద్దుగా ఉండే అటుకులు అనమాట. మీరు ఏ అటుకులైనా తీసుకోవచ్చు, పలుచగా ఉండేవి కాకుండా కొంచెం ముద్దుగా ఉండేవి తీసుకోండి, మీడియం కానీ ముద్దుగా ఉండేవి కానీ. వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని మనం మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. వీటిని కూడా చూడండి చక్కగా ఫ్రై అయ్యింది అనమాట. మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాము. ఇప్పుడు దీంట్లో వచ్చేసి చిక్కటి మజ్జిగ 2 కప్పులు తీసుకుందామండి. ఎందుకంటే మనకి రవ్వ అటుకులు రెండు నానేటప్పటికల్లా బాగా పీల్చేసుకుంటుంది. అందుకని మనం 2 కప్పులు మజ్జిగ అయితే తీసుకుందాము. ఇప్పుడు మూత పెట్టేసుకొని 15 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. 15 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి చక్కగా పీల్ చేసుకుందనమాట మొత్తం. దీన్ని ఒకసారి కలుపుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇంకా దీంట్లో మనం నీళ్ళు కానీ ఏం యాడ్ చేయొద్దండి సపరేట్గాను. ఇందులో ఇంకా కొంచెం మనకి మజ్జిగ ఉంది కాబట్టి దాంతోనే సరిపోతుందనమాట. దీన్ని పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకుందాము. కొంచెం బరకగా మనకి రవ్వ అనేది కనపడుతూనే ఉండాలన్నమాట. మరీ మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా కాకుండా చూడండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ప్లస్ చూడండి రవ్వ అనేది ఇలా కనపడుతూనే ఉండాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందాము. గ్రైండ్ చేసుకున్న దాన్ని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చి ఒక పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసుకుని వేసుకుందాము.
తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె, దాంట్లో 1 టేబుల్ స్పూన్ మినపప్పు. మినపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ వచ్చేసేసి ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వచ్చేసేసి తురిమి పెట్టుకున్న అల్లం, ఇవన్నీ కలిపి మంచిగా నూనెలో ఫ్రై చేసేసుకుందాము. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నాము, దాన్ని కూడా వేసేసుకుందాం. ముందుగానే మనం పచ్చి ఉల్లిపాయ కూడా వేసుకున్నామండి, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. తర్వాత వచ్చి ఒక గుప్పెడంత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుందాము. కొంచెం ఇంగువ స్కిప్ చేసుకోమాకండి, చాలా టేస్ట్ వస్తుంది ఇంగువ వేసుకోవటం వల్ల. తర్వాత కొంచెం కరివేపాకు. అంతేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని దీన్ని మనం పిండితో పాటు కలిపేసుకుందాము. ఇలా తాలింపు వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి పప్పులు తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. పంట కింద పడతా మినప్పప్పు అది మనకి ఉడుకుతుంది కాబట్టి కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రంచీగా అట్లా చాలా బాగుంటుందన్నమాట. కొంచెం పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఇక్కడ మనకి పిండి అయితే కొంచెం గట్టిపడింది. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే నీళ్ళు యాడ్ చేసుకుందామండి, ఎక్కువ కాకుండాను, మరి జారైతే బాగుండదు. ఇప్పుడు గుంత పొంగనాల పెనం పెట్టుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత అన్నిట్లోనూ మరీ పైదాకా వేసుకోకుండా కొంచెం గ్యాప్ ఇచ్చుకుని వేసుకుందాము. ఉడికేటప్పటికల్లా పైదాకా వచ్చేస్తుంది పిండి. అంతేనండి, చేసుకోవటం చాలా easy అనమాట. ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాం.
ఈ నూనె అంతా అయితే పట్టదండి. ఇంకా మనం ఇది తీసిన తర్వాత ఇంకొకసారి కూడా వేసుకోవచ్చు అనమాట. మీరు తినే నూనెని బట్టి మీరు నూనె అనేది వేసుకోండి. నేను వేసానని మీరు వేయాలని ఏమీ లేదు. ఎందుకంటే నాకు ఒక్కొక్కసారి కొంతమంది కామెంట్ పెడుతూ ఉంటారనమాట, నూనె చాలా వేసేసావమ్మా అని చెప్పి. మీరు తినే అంత నూనెకి సరిపడినట్టుగా వేసుకోండి. కాకపోతే ఏంటంటే కొంచెం నూనె ఎక్కువగా ఉంటే ఏంటంటే మంచిగా రెండు పక్కల క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయినాయి అనమాట. పిండి అంతా ఇలా వేసేసుకుందాము. అంతేనండి, రెడీ అయిపోయినాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి, లోపల చక్కగా రవ్వ రవ్వగా చాలా టేస్టీగా ఉందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.